ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ధనం మూలం ఇదం జగత్ అంటారు కదా, ఆ ధనానికి అధిపతే కుబేరుడు. కుబేరుడు ఎందుకు ధనానికి అధిపతి అయ్యాడు, అసలు ఆయన ఎవరు, ఆయన తల్లిదండ్రులు ఎవరు, ఆయన జన్మ వృత్తాంతం ఏంటి అందరినీ తెలుసుకుందాం. ఇంకా ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారు కూడా తన వివాహం అప్పుడు ఈ కుబేరుని దగ్గర అప్పుగా తీసుకుంటారు. ఇప్పటికీ వడ్డీ కడుతున్నాడని చెప్తూ ఉంటారు కదా, కథలో మనం అందరూ వినే ఉన్నాం కదా. అయితే ఇవన్నీ మనం ఈరోజు తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధిమే దేహి దాపయ స్వాహ అని ఈ మంత్రాన్ని చదువుకుంటే మనకి ధనానికి లోటు ఉంటుందని చెప్తున్నారు. ఇవన్నీ కూడా నేను చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ విశ్వంలో సంపద ఏదైనా అది ఏ రూపంలో ఉన్నా దానికి అధిపతి కుబేరుడే. అయితే నవనిధులు అంటారు కదా, అష్టసిద్ధులు నవనిధులు అనే పేరు మీరు వినే ఉంటారు. అవన్నీ కూడా ఈయన అధీనంలోకి వచ్చాయి. పద్మ, మహాపద్మ, శంఖ, మకర, కచ్చప, ముకుంద, కుంద, నీల, వర్చస అనేవి నవనిధులు అన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా ఈ కుబేరుని అధీనంలో ఉంటాయి. అసలు కుబేరుడు అసలు పేరేంటో కూడా తెలుసుకుందాం. సాక్షాత్తు శ్రీమన్నారాయణ అర్చావతారమైన శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా తన వివాహానికి అవసరమైన ధనాన్ని ఈయన నుంచి అప్పుగా తీసుకున్నాడు. మనం ముందే చెప్పుకున్నాం కదా. అలాంటి కుబేరుడు అనుగ్రహం లభిస్తే అంతకన్నా అదృష్టం ఉంటుందా? ఇంతకు కుబేరుడెవరు, ఆయన ఎందుకు పూజించాలి అంటే, కృతయుగంలో బ్రహ్మపుత్రుడైన పులస్త్యుడు అనే బ్రహ్మర్షి ఉండేవాడు. ఈయన మేరుపర్వత ప్రాంతాల్లో ఉన్న తృణవిందుని ఆశ్రమంలో నివసిస్తూ వేదాన్ని అధ్యయనం చేస్తూ ఉండేవారు. అందమైన ప్రకృతి సంపదతో వెలిసిలే ఈ ప్రదేశంలో విహారం కోసం దేవకన్యలు, ఋషికన్యలు, రాజర్షి కన్యలు అందరూ కూడా విహారం కోసం వస్తూ ఉండేవారు. పులస్త్యుడికి వీరి వల్ల తరచూ తపోభంగం కలుగుతూ ఉండేది. అందువల్ల వారిని అక్కడికి రాకుండా కట్టడి చేయడానికి వారిని ఆ ప్రదేశానికి రావద్దని, ఒకవేళ ఎవరన్నా వచ్చి తనని చూసినా ఎడల గర్భం దాలుస్తారని శపించాడు. ఈ శాపం గురించి తెలియని తృణబిందుని కూతురు ఒకనాడు ఆశ్రమంలో ప్రవేశించి పులస్త్యుడిని చూడటం తటస్థించింది. వెంటనే గర్భం దాల్చింది. భయాందోళనలతో ఆశ్చర్యంతో తండ్రి దగ్గరికి వెళ్ళి తలవాల్చి నిల్చుంది. ఆయన తన దివ్య దృష్టితో జరిగింది గమనించి ఆమెను పులస్త్యుని వద్దకు తీసుకుని వెళ్ళి స్వీకరించాల్సిందిగా కోరాడు. అందుకు ఆయన అంగీకరించాడు. వీరిద్దరికీ పుట్టిన శిశువే విశ్రవసుడు. విశ్రవసుడి కొడుకు కుబేరుడు. చూడండి, ఇప్పుడు కుబేరుడు ఎవరి కొడుకు అంటే విశ్రవసుడి కొడుకు. కుమారులైన మణిగ్రీవ, నలకూబర్లే కాకుండా అనేక మంది దేవతలు ఆయన్ను పూజిస్తూ ఉంటారు. ఇంతటి తరగని సంపదను తన అధీనంలో పెట్టుకుని తన్ని పూజించిన వారిని మాత్రమే ఆయన అనుగ్రహిస్తాడని అంటారు. ఈ కారణంగానే చాలామంది ఆయనను దీపావళి రోజున పూజిస్తూ ఉంటారు. దీపావళి ముందు రోజు మనం చెప్పుకున్నాం కదా ధనత్రయోదశి అని, అప్పుడు పూజిస్తూ ఉంటారు కుబేరుణ్ణి. భక్తి శ్రద్ధలతో అంకిత భావంతో కుబేరుని మనసు గెలుచుకుంటే అంతకాలంలోనే అపర కుబేరుల జాబితాలో చేరిపోవడం ఖాయమని చెప్పచ్చు. అయితే కుబేరుడి తల్లిదండ్రుల గురించి చెప్పుకుందాం అనుకున్నాం కదా, చూడండి. కుబేరుడి తల్లిదండ్రులు విశ్రావసుడు, ఇలవిల.
ఈ కారణంగానే కుబేరుని వైశ్రవణుడు అని అంటారు, ఐల్వల్యుడు అని కూడా అంటారు. తన కఠోరమైన తపస్సు చే బ్రహ్మదేవుని కూడా మెప్పించాడు అని అనుగ్రహంతోనే అష్టదిక్పాలక పదవిని, నవనిధులతో అధిపతి స్థానాన్ని కూడా సంపాదించుకున్నాడు కుబేరుడు. ఒక చేతిలో గదను కలిగి ఉండి మరో చేతిలో ధనాన్ని ప్రసాదిస్తూ కనిపిస్తాడు. ఈయన చుట్టుపక్కల నవనిధుల రాసులు దర్శనమిస్తుంటాయి. కుబేరుడు ధనాధిదేవత. శ్రీ వెంకటేశ్వరుడు వివాహం నిమిత్తం కుబేరుని దగ్గర ఎక్కువ మొత్తంలోనే ధనాన్ని అప్పుగా తీసుకుంటాడు. ఆ అప్పుని ఇప్పటికీ కూడా తీరుస్తుంటాడని హిందువుల నమ్మకం. చెప్పుకున్నాక మనం ఫస్టే. సిరి సంపదలకు నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు ఉత్తర దిక్పాలకుడు, లోకపాలకుడు, ధనాధినాథుడు, అలాగే యక్షరాజు, రాక్షసాధిపతి, భూతేశుడు, గుహ్యకాధిపతి, కిన్నెర రాజు, మయరాజు, నరరాజు. అథర్వణ వేదం ప్రకారం ఈయన్ని గుహ్యాధిపుడు అని కూడా అంటారు. కుబేరుడు అనగా అవలక్షణమైన లేదా అవలక్షణాలున్న శరీరము కలవాడు. బేరము అంటే శరీరం అని అర్థం. పేరుకి తగ్గట్టుగానే ఈయన పొట్టిగా మరుగుజ్జుల పెద్ద కొండ వంటి పొట్టతో, 3 కాళ్ళు, ఒకే కన్ను, 8 పళ్లతో ఉంటాడు అని మన పురాణాల్లో చెప్పబడింది. శ్రీ విష్ణు ధర్మోత్తర పురాణం ప్రకారం కుబేరుడు రత్నగర్భుడు, బంగారు వస్త్రాలతో, మణులు పొదగబడిన బంగారు ఆభరణాలతో ఉంటాడు. ఈయన ముఖము ఎడంవైపుకి వాలినట్టు ఉంటుంది. మీసం గడ్డం కలిగి ఉంటాడని, దంతాలు బయటికి వచ్చి వినాయకుని దంతాల వలె ఉంటాయని అంటారు. ఇదే విధంగా శ్రీ శివమత్స్యస్కాంద పురాణాల ప్రకారం కుబేరుని శరీరం మాత్రం వినాయకుని పోలి ఉంటుందని అంటారు. ఎప్పుడూ చేతిలో డబ్బు నిలవడానికి ఈ కుబేర యంత్రాన్ని ఒక కాగితం పైన దానిమ్మ పుల్లతో గోరోజనం రసంతో రాసి కానీ, రాగి రేకు పైన చెక్కించుకుని కానీ పర్సులో పెట్టుకోవాలి. అలా పెట్టుకుని ఏం చేసుకోవాలంటే, ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధిమేం దేహి తాపయ స్వాహ అని 54 రోజులు నియమనిష్టలతో బ్రహ్మచర్యంతో చేయాలి. ఇంట్లో ధనానికి లోటు రాకుండా ఉండడానికి, వ్యాపారంలో ధనం బాగా ఉండడానికి, దినధనాభివృద్ధికి కుబేర యంత్రాన్ని ప్రతిష్ఠించుకొని పూజించండి. అలా చేసినట్లయితే ధనానికి లోటు ఉండదు. అయితే అందరూ కూడా కుబేరుని పూజిస్తూ ఉంటారు. కానీ ఈ కుబేరుని మంత్రం కూడా చదువుకోండి, నిష్టగా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలట. 54 రోజులు చదువుకుంటే ఎంతో మంచిది. డైలీ కూడా మనం ప్రతిరోజు కూడా పూజ చేసుకున్నప్పుడు ఈ స్తోత్రాన్ని మనం చదువుకుంటే కనుక.